నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, మనము ఇప్పుడు న్యూ ఇయర్ క్యాలెండర్ వైజ్గా న్యూ ఇయర్ వచ్చింది కాబట్టి జనవరి మంత్ రాశి ఫలాలు చూస్తున్నాం కదండి. అందులో భాగంగానే మనకి ద్వాదశ రాశుల్లో చివరి రాశి మీనరాశి. అందులోనూ ఈ మీనరాశి వారికి ఏలినాటి శని కూడా నడుస్తుంది కాబట్టి ఈ కొత్త సంవత్సరం వీరికి ఎలా ఉండబోతుంది అన్న విషయాలను తెలియజేస్తారు.
ఇందులో మనం నక్షత్రాలు కనుక చూస్తేనండి, పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మొత్తం కలిసి మీనరాశిలో ఉంటారు. అయితే ఇందులో కనుక పేరు బలం కనుక మనం చూసుకుంటే ది, దు, షం, జు, దా, దే, దో, చా, చి ఈ అక్షరాలు లేదంటే మోరార్లెస్ ఇదే సౌండ్తో ఉన్న వాళ్ళంతా కూడాను మనకి మీనరాశి కిందే వస్తారు. గ్రహ స్థితి కనుక గమనించుకుంటే నాలుగు ప్లానెట్స్ మేజర్గా మంత్లీ ప్లానెట్స్ మూవ్ అయ్యే ప్లానెట్స్ కనుక చూసుకుంటే అందులో సూర్యుడు, బుధుడు, శుక్రుడు, కుజుడు వీళ్ళు దాదాపు ఎవ్రీ మంత్ మారుతూ ఉంటారు. వీళ్ళ యొక్క ప్రభావం ఎలా ఉంటుందో మీనరాశిలో చూద్దాం. ఫస్ట్ ఈ రాహు గ్రహ స్థితిని కనుక వాళ్ళు ఎక్కడ ఏ పొజిషన్లో ఉన్నారో గమనించుకుంటే సూర్యుడు మకర రాశిలో పద్నాలుగో తారీఖున వెళ్తున్నారండి. బుధుడు ధనుసు రాశిలో నాలుగో తారీఖున, శుక్రుడు కుంభరాశిలో ఇరవై ఎనిమిదో తారీఖున, రెండు రోజుల ముందుగానే వాళ్ళు కుంభరాశిలోకి వెళ్తూ ఉన్నారండి. తర్వాత కుజుడు వచ్చేటప్పటికి మిథున రాశిలోకి ఇరవై ఒకటి, దానికి ముందు వీళ్ళు కర్కాటక రాశిలో ఉంటారండి. కుజుడు మనకు రెట్రోగేట్ మోడల్ మనకేమంటారు వక్రగతిలో వెళ్తూ ఉన్నారండి. సో ఈ యొక్క ప్లానెట్స్ స్థితిని బట్టి మీనరాశి వారికి ఎలా ఉందో చూద్దాం. మనకి జ్యోతిష శాస్త్రంలో లఘు గోచారం, సూక్ష్మ గోచారం అనే ఒక కాన్సెప్ట్ ఉందండి. దీన్ని బట్టి మనకు సూక్ష్మంగా బ్రీఫ్గా మొత్తం ఎలా ఉందో తెలుసుకోవచ్చు. ఇందులో సూర్యుడు మారిన తర్వాత మారక ముందు కనుక గమనించుకుంటే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్కి వీళ్ళకి ఎలా ఉంటుందంటే అండి, క్రియాఫలం అర్ధనాశం విఘ్నం అభయం అని చెప్తారు. మనకి సంస్కృత గ్రంథాలు, మనకి పురాణ గ్రంథాలు, పురాతన గ్రంథాలు ఎలా ఉంటుందంటే క్రియాఫలం ఏదైనా కనుక పని అనుకుంటే అందులో చాలా లాభం ఉంటుంది. తర్వాత ధనం కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా కనుక పని చేస్తే ఆ అవర్ ఆటంకాలతో పనులు అవుతాయి. అంటే ఒక స్ట్రైట్ ఫార్వర్డ్ స్మూత్గా అవ్వవు, బట్ ఓవరాల్ కనుక అభయప్రదంగా ఉంటుంది. దేనికి భయపడిన అవసరం లేదు, అనుకున్న పనులన్నీ సాధించుకుంటారు. అయితే ఇందులో ఉన్న రెండే రెండు ప్రాబ్లం ఏంటంటే ఒకటి విఘ్నాలు రావటం, రెండోది అర్ధనాశనం అని చెప్తారు. అయితే సూర్యుడు మారిన తర్వాత వీళ్ళకి ఎలా ఉంటుందంటే విత్తలాభం అర్ధనాశం శేష సౌఖ్యం అర్ధప్రాప్తి అని చెప్తారు. అంటే చేసిన పనికి ఏ పని ఏ పని కావాలని కనుక మనం ఏ ఉద్దేశంతో చేస్తున్నామో ఆ ఉద్దేశం కనుక నెరవేరుతుంది ఒకటి. తర్వాత మనీ వీళ్ళు ఎక్కువ ఖర్చు పెట్టే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. బట్ ఓవరాల్గా ఆల్ రౌండ్ హ్యాపీనెస్, శేష సౌఖ్యం, చక్కగా కంప్లీట్గా సౌఖ్యంగా ఉంటుంది ఈ మంత్ అంతా. అర్ధప్రాప్తం వీళ్ళకి ధనం ఇన్ వచ్చే ప్రవాహం కూడా వీళ్ళకి ధనం వచ్చే అవకాశం ఎక్కువగా, అంటే ధనం వస్తుంది, ధనం ఖర్చు అవుతుంది. బట్ ఓవరాల్గా అనుకున్న పనులు అనుకున్న విధంగా జరుగుతాయి. టోటల్గా సౌఖ్యంగా కంఫర్టబుల్గా ఉంటారు. ఇది ఒక శుభ సూచకం అనేది చెప్పేసి మనం వీళ్ళకి చెప్పుకోవాలండి ఈ మీన రాశి వాళ్ళకి. అయితే మనకి డీటెయిల్డ్ గోచారం ప్రకారం కనుక చూస్తే లెవెన్త్ హౌస్లో సూర్యుడు ఉండటం వల్ల మీనరాశి వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. ఇది మంచి పొజిషన్ అని మనం చెప్పుకోవాలి. ఏ విధంగా కలిసి వస్తుందంటే మన మహర్షులు సంస్కృతంలో గ్రంథాలు ఏ విధంగా చెప్పారు, అర్ధచ్చ సకులాచార గృహే నిత్య సం నిత్య ఉత్సాహం శుభం అని చెప్తారు. అంతేకాదు నిత్య మాధుర్య భుక్తిచ్చ లాభచ్చే లాభచైకాదశ రవోగతి అని చెప్పేసి మనకి చెప్తారు. దాని మీనింగ్ ఏంటంటే అర్ధం డబ్బు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్వకులాచార అంటే వాళ్ళ ఇంట్లో ఉన్న పద్ధతులు, వాళ్ళ పూర్వీకులు చేస్తున్న పనులన్నీ చక్కగా చేయటం, వాళ్ళని గౌరవించటము, గుళ్ళకి వెళ్ళటం, ఇలాంటి పనులన్నీ ఎక్కువ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గృహే నిత్యోత్సాహం. వీళ్ళకి కొంచెం ఏలినాటి శని నడవటంతో కొంచెం ఇబ్బందులు పడుతున్న ఈ టైంలో, బట్ ఈ మంత్లో అందులోనే మనకి మకర రాశి మనకి సంక్రాంతి పండగ కూడా రావడంతో ఈ సమయంలో వీళ్ళ ఇంట్లో బాగా ఉత్సాహంగా ఉండేసి మంచి మంచి పనులు అవన్నీ ఎక్కువగా చేసుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. శుభప్రదంగా ఉంటుందని చెప్పుకోవాలి. అంతేకాకుండా నిత్య మాధుర్యం. ఈ టైంలో వీళ్ళు జనరల్గా స్వీట్స్ తినటం కానివ్వండి, పండగకు సంబంధించిన తీపి తీపి వస్తువులు తినటం చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా నూతన ఉద్యోగ ప్రాప్తి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇది మీనరాశి వాళ్ళకి ఒక హ్యాపీ న్యూస్ అని చెప్పుకోవాలి. వీళ్ళకి ఉద్యోగంలో కొంచెం ఒడిదుడుకులు ఉండే న్యాచురల్గా ఉంటాయి ఈ టైంలో. కానీ ఈ టైంలో ఈ మంత్లో వీళ్ళకి ఒక ఊపిరి పీల్చుకునే అవకాశం ఎక్కువగా వస్తుంది. ఉద్యోగం కావాలనుకుంటే ఉద్యోగాలకి, ధనలాభానికి ధనలాభం, మంచి ఆరోగ్యంగా ఉంటుందని చెప్పుకోవాలి. అయితే ఫిఫ్త్ హౌస్లో దృష్టి ఉండటంతో పెద్ద పెద్ద ప్లాన్లు చేసే విషయాల్లో తర్వాత కొంచెం కన్ఫ్యూజన్ గురే అవకాశం ఎక్కువగా ఉంది. ఐదో ఇంట్లో దృష్టి ఉండటంతో ఈ సూర్యుడు మనకి ఏం చెప్తారంటే అండి, కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తారు. ఎవరైనా కనుక మంచి మంచి ప్లాన్లు చేసుకునేటప్పుడు వీళ్ళు ఓన్గా చేయకుండా కొంచెంమంది పెద్దవాళ్ళని కూర్చోబెట్టుకొని, లేదంటే సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్ని కూర్చోబెట్టుకొని, లేదంటే అట్లీస్ట్ జ్యోతిష్యం తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయేసి వాళ్ళ జాతక చక్రం ఒకసారి చూపించుకొని ఒక క్లారిఫికేషన్ గురించి వేరే వాళ్ళ సహాయంతో కనుక చేసుకుంటే వీళ్ళకి చాలా బాగా కలిసి వచ్చేస్తుందండి. ఒక మంచి టైం అని వీళ్ళు చెప్పుకోవాలండి. ఈ టైంని సద్వినియోగం కూడా అందరూ చేసుకోవాలి ఈ మన ఈ ఈ వీడియో చూసిన తర్వాత. తర్వాత వీళ్ళకి fifth house, eighth house, twelfth హౌస్లో కుజుని యొక్క ప్రభావం ఉందండి. ఇది అంత మంచిది కాదు అని చెప్పుకోవాలి. ఏ విధంగా మంచిది కాదంటే భోజన దురితం కర్మ లాభచ్చ అంటే ఏమవుతుందంటే అండి, సంతాప కాలతిక్రమే భోజనం దురితం కర్మ లాభచ్చ అని చెప్తారు. అంటే దీని ప్రకారం ఏమవుతుందంటే అప్పుల వాళ్ళ వల్ల అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. న్యాచురల్గా ఈ రాశులు వాళ్ళు చాలామంది ఏనాడు సహాయంతో అప్పులు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. టయానికి డబ్బులు ఇవ్వబాక వాళ్ళ ద్వారా అవమానాలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. నిరాశకు గురయ్యే ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అవమానాలు దేశాంతరంలో ఉండటం. వీళ్ళకి ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకైతే ఓకే, బెటర్, బాగానే ఉంటుంది. కానీ ఇక్కడే ఉండి ఉన్న పొజిషన్ కాకుండా వేరే ఊరికి వెళ్ళి అక్కడ ఉండటము, అక్కడ పనులు చేయటం, కొంతసార్లు వీళ్ళకి ఇంటికి దూరంగా ఉండే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది వీళ్ళ కుజుని యొక్క ప్రభావంతో. అయితే ట్వెల్త్ హౌస్లో ఉండటంతో ప్రవాసం అంటే ఉన్న పొజిషన్ నుంచి వేరే వెళ్ళే వాళ్ళకి వేరే ఊరు వెళ్ళాల అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. బంధువైరం ధనక్షయం, బంధువులతో గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ధనం కూడా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది కుజుడు. కుజుడు ఓవరాల్గా మనం చూసుకుంటే వీళ్ళకి అంత సపోర్ట్ ఇవ్వటం లేదు, కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువ ఉందని మనం గమనించుకోవాలి. అయితే ట్వెల్త్ హౌస్లో శుక్రుడు ఉండటం వల్ల వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ అని మనం చెప్పుకోవాలి. ఏ విధంగా అంటే వీళ్ళకి కొన్నిసార్లు చాలా బాగుంటుంది, కొన్నిసార్లు ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు అప్లో ఉంటారు, కొన్నిసార్లు డౌన్లో ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఉంటుంది? శాస్త్రపీడ చోర బాధ, ఓకే, క్లేశం మనో మహాద్భయం అని చెప్తూ ఉంటారన్నమాట. కృష్యాది సర్వ విఘ్నం అని చెప్తుంటే ఏదైనా కనుక కష్టపడి పనులు చేస్తూ ఉంటే ఆ పనులు ఈజీగా అవ్వకుండా ఇబ్బందులతో వ్యయ ప్రయాసాలతో కూడా పనులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత భయపడితే ఉండే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటుంది. మహాద్భయం అని చెప్తారు. అయితే సుఖప్రదంగా ఉంటుంది, అది కూడా టెంపరీ. తర్వాత అధిక ధనం అవుతుంది, ధనాన్ని కా ధనం అయితే వచ్చేస్తుంది. తాత్కాలికంగా ధనలాభం ఉంటుంది, తాత్కాలికంగా సుఖం ఉంటుంది, తాత్కాలికంగా కష్టాలు ఉంటుంది. అప్స్ అండ్ డౌన్స్గా ఉండేసి న్యూట్రల్గా ఉండి కొంచెం అప్స్ అండ్ డౌన్స్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
న్యూట్రల్గా ఉంటుంది.
కొంచెం డిసీజెస్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇవి మూడు గమనించుకొని చక్కగా మంత్ ప్లాన్ చేసుకుంటే వీళ్ళకి చాలా బాగుంటుందండి.
మరైతే నక్షత్రాల వైజ్ తీసుకున్నట్లయితే మీరు అన్నట్టు అంగగోచారం కాన్సెప్ట్లో ఏ నక్షత్రం వారికి ఎలా ఉంటుందంటారు?
సో మనం అంగగోచారం కాన్సెప్ట్ ప్రకారం చూసుకుంటే నక్షత్రాల ప్రిడిక్షన్ వస్తుందండి. ఇది కూడాను చాలా డీటెయిల్డ్గా ఉండి చాలా క్లారిఫికేషన్ మనకు వస్తుందన్నమాట. ఇందులో పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాలు ఉంటాయి. ఇందులో పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి రెండు విషయాల్లో ఛాలెంజింగ్గా ఉంటుంది, మూడు విషయాల్లో, నాలుగు విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. యాక్చువల్గా పూర్వభాద్ర వాళ్ళకి ఫస్ట్ వీళ్ళకి ఈ మంత్ అంతా ఏ పని చేసినా కలిసి వస్తుంది, ఏదో ఒక విధంగా మొత్తానికి పని అయితే విజయవంతంగా ఉంటుంది. రెండు సౌఖ్యంగా ఉంటుంది. పరవాశమం, వేరే ఊరికి వెళ్ళటం ఉండటం, లేదంటే ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉండటం, లేదంటే దూర ప్రయాణాలు చేయాలనుకున్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. అక్కడ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత చక్కగా భోజనాలు చేసేస్తారు. ఈ ప్రద ఈ మాసం అంతా లాభప్రదంగా కూడా ఉంటుంది. అయితే రెండే రెండు ఛాలెంజెస్. ఒకటి, జనవరి సెవెంటీన్త్ ముందు అనుకున్న పనులు కాకుండా కార్యనాశనమయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా దేహ పీడనం, ఫిజికల్గా హెల్త్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఇది వీళ్ళు గమనించుకోవాలి. జనవరి ఫస్ట్ టూ వీక్స్లో కేర్ఫుల్గా ఉండాలి. అయితే ఉత్తరాభాద్ర నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి రెండు విషయాల్లో చాలా ప్రతికూలంగాను టఫ్గా ఉంటుంది. మూడు విషయాలు చాలా పాజిటివ్గా ఉంటుంది. ఎక్కడ పాజిటివ్గా ఉంటుందంటే అనుకున్న పని అంతా టయానికి టక్కనైపోతుంది, అందులో ఎలాంటి సందేహం అయితే అవసరం లేదు. తర్వాత లాభప్రదంగా కూడా ఉంటుంది. మంత్ ఎండ్లో వీళ్ళకి ఎన్ని కష్టాలు మంత్ అంతా పడినా లాస్ట్ మంత్ ఎండ్లో చాలా లాభప్రదంగా ఉంటుంది. ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి, దూర ప్రయాణాలు చేయాలనుకున్న వాళ్ళకి ఇది చాలా మంచి సమయం అనుకోవాలి. అయితే ఛాలెంజ్ ఎక్కడ ఉంటుందంటే హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. తన వాళ్ళ శరీరమే వాళ్ళకి బాధ పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ మాసంలో అంతకుముందు తలపెట్టిన పని ఏదైనా ఉంటే టయానికి ఆ పని కాకుండా ఆ పని యొక్క రిజల్ట్ వీళ్ళకి అందకుండా ఆ పని యొక్క లాభం లేకుండా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది ఉద్యోగం కానివ్వండి, బిజినెస్ కానివ్వండి, లేదంటే కొత్త ప్రాజెక్ట్స్ కానీ, ఈ విషయాలు చాలా గమనించుకొని ఉండాలి. తర్వాత మనకి రేవతి నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి రెండు విషయాల్లో పాజిటివ్, మూడు విషయాల్లో పాజిటివ్, రెండు విషయాల్లో నెగిటివ్ ఉంది. వీళ్ళు కొంచెం రేవతి నక్షత్రం వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఫస్ట్ వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అను అనుకున్న పని కాకుండా అందులో ఇబ్బందులు వచ్చేసి దాని యొక్క రిజల్ట్ వీళ్ళ చేతకు అందకుండా అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే పాజిటివ్గా ఎక్కడ ఉందంటే అండి, జనవరి ఫస్ట్ టూ వీక్స్లో వీళ్ళకి విజయవంతంగా ఉంటుంది, ఎన్ని పనులు ఎన్ని ఆటంకాలు ఉన్నా కానీ. తర్వాత ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి, ఇలాంటి దూర ప్రయాణాలు చేయాలనుకున్న వాళ్ళకి చాలా పాజిటివ్గా ఉంటుంది. ఈ విషయాన్ని వీళ్ళు గమనించుకోవచ్చండి.
అలాగే అండి. మరి వీరు ఆల్రెడీ ఏలినాటి శనిలో ఉన్నారు. అందులోనూ ఇప్పుడు కొంచెం హెల్త్ ఇబ్బందులు కూడా ఉన్నాయి కాబట్టి వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటో తెలియజేస్తారు.
ఆహ్, వీళ్ళకి మనం గమనించామనుకోండి, ఎక్కువగా దేహ పీడనం, దేహ పీడనం అని వస్తుంది. హెల్త్ కాంప్లికేషన్స్. ఎవరికైనా హెల్త్ కనుక సరిగా లేకపోతే అది కూడా సూర్యుడి వల్ల వీళ్ళకి ప్రాబ్లం ఎక్కువగా ఉందండి. హ్మ్. అందుకే గాయత్రి మంత్రాన్ని కనుక చెప్పి అంటే ఉపనయనం చేసుకుని ఉండేవాళ్ళు, గాయత్రి మంత్రోపదేశం జరిగిన వాళ్ళు త్రికాల సంధ్యావనం చేసి తర్వాత అగ్ని కార్యం చేయగలిగితే చాలా అద్భుతంగా ఉంటుందండి వీళ్ళకి. లేదంటే ప్రతి ఒక్కళ్ళకి మనకి అగ్నిహోత్రం అది అది గనక చేయటం నేర్చుకుంటే వీళ్ళకి చాలా బాగా కలిసి వచ్చేస్తుంది. తర్వాత ఇది కాకుండా వీళ్ళకి శుక్రుని వల్ల చాలా ఉపయోగంగా ఉంది. కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి కాబట్టి శుక్రవారాలు కొంచెం జాగ్రత్తగా చేసి ఆ రోజున వీళ్ళకి మహాలక్ష్మి అష్టకం కానివ్వండి, లేదంటే లక్ష్మీదేవి గుడికి వెళ్ళినా కానీ, లేదంటే లక్ష్మీనారాయణ పూజించినా కానీ చాలా బాగుంటుంది. ఈ మాసం అంతా వీళ్ళకి కుజుడు చాలా అనుకూలించి విజయాన్ని ఇస్తున్నాడండి. ఎక్కడ మీరు గమనించుంటారు విజయం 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 అనే ఉంది. అలా కుజుడి గనక ఇంకా బాగా రావాలంటే కందులు గనక ఒక కేజీ బావు గనక మంగళవారం రోజున దానం చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. జనరల్గా వీళ్ళకి ఏలినాటి శని శని యొక్క ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అండి, వీళ్ళకి ప్రతి శనివారము తప్పకుండా హనుమాన్ చాలీసా చదువుతూ దానితో పాటు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళేసి వాళ్ళు ఆకు పూజ చేయించినా కానీ వీళ్ళ యొక్క ఆటంకాలన్నీ తొలగిపోతాయని మనం గమనించాలండి. అయితే అనుకున్న పని కాకుండా కొంతమందికి కార్యంలో విఘ్నం వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. వీళ్ళ యొక్క శని తీవ్రతలు చాలా ఎక్కువగా ఉంటాయండి. అలాంటి వాళ్ళు మన్యు పాశుపత హోమం కనుక చేయించుకున్నా, లేదంటే మన్యు పాశుపత అభిషేకం ప్రదోష కాలంలో కనుక చేయించుకున్నా చాలా బాగుంటుంది. ఇంకా ఎవరైనా కనుక ప్రాబ్లమ్స్ ఉండి అన్ఎక్స్పెక్టెడ్గా చెప్పుకోవాలని ప్రాబ్లమ్స్ ఉంటే కనుక వీళ్ళు మహన్యాసపూర్వక ఏకాదశ రుద్ర అభిషేకం అమావాస్య చూపించుకున్న, సోమవారం చూపించుకున్న చాలా బాగా కలిసి వస్తుంది వీళ్ళకి.
అలాగే అండి. మరి మన ద్వాదశ రాశులన్నీ కూడా ఈ జనవరి మంత్లో ఎలా ఉంటాయి అన్న విషయాలన్నీ కూడా చాలా చక్కగా తెలియజేశారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
సో చూసారు కదండి, మరి మీనరాశి వారికి ఈ జనవరి మంత్లో ఎలా ఉండబోతుంది అన్న విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లుప్తంగా తెలియజేశారు కదా. మరి మీరు కూడా సురేష్ బాబు గారితో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీరు వారితో మాట్లాడవచ్చు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.